రాజధానిలో 2,791 కోట్లతో అభివృద్ధి పనులు. టెండర్లు పిలిచిన అమరావతి అభివృద్ధి సంస్థ. రాజధానిలో ప్రపంచ బ్యాంకు, ఏడీబీ రుణంతో చేపట్టబోయే పలు అభివృద్ధి పనులకు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ టెండర్లు పిలిచింది. గతంలో తెదేపా ప్రభుత్వ హయాంలో ప్రారంభించి ఆ తర్వాత నిలిచిన పనులను పూర్తి చేసేందుకు బిడ్లు ఆహ్వానించింది. అందులో 2,791.31 కోట్ల రూపాయల విలువగల 8 పనులున్నాయి. బిడ్ల దాఖలుకు జనవరి 31 సాయంత్రం 4 గంటల వరకు అధికారులు గడువును నిర్దేశించారు. అదే రోజు సాయంత్రం 5 గంటలకు సాంకేతిక బిడ్లను తెరవనున్నారు. వాటిలో 2 పాలవాగు, గ్రావిటీ కాలువల పనులు కాగా మిగిలిన 6 రాజధాని నగరంలోని వివిధ ప్రాంతాల్లోని రోడ్లకు సంబంధించినవి. అనంతవరం నుంచి ఉండవల్లి వరకు కొండవీటి వాగును, దొండపాడు నుంచి కృష్ణాయపాలెం వరకు పాలవాగును వెడల్పు, లోతు చేయనున్నారు. శాఖమూరులో 462.26 కోట్లతో 003 టీఎంసీ సామర్థ్యంతో రిజర్వాయర్ నిర్మాణం చేపట్టనున్నారు. 303.73 కోట్లతో 7.83 కిలోమీటర్ల నిడివిగల కాలువ నిర్మాణం, 0.1 టీఎంసీ సామర్థ్యంతో కృష్ణాయపాలెం రిజర్వాయర్ పనులు చేయనున్నారు. వీటితో పాటు 372.23 కోట్లతో E8 road, 419.96 కోట్లతో E9, 241.67 కోట్లతో E14, 443.84 కోట్లతో N12, 183.21 కోట్లతో N6, 364.41 కోట్లతో E3 రోడ్లను నిర్మిస్తారు. వీటి వెంట వాననీటి మళ్లింపు కాలువలు, తాగునీటి సరఫరా పైపులైన్లు, డ్రైనేజీలు, పచ్చదనం అభివృద్ధి, పాదచారులు సైకిల్ ట్రాక్లు, విద్యుత్, కమ్యూనికేషన్ తీగలను అమర్చేందుకు డక్ట్ల నిర్మాణం చేపట్టనున్నారు.